By swiping है
वालो खड़ा होता ही कितना
फुल टैंक है।
फटाफट करा अलग करो। गाड़ी देखूंगा किधर पर कितनी सारी गाड़ी नहीं दिखाएगा।
इतना वन not seven.
ये क्या चीज़ है? कैमरा
कैमरा, हाँ छोटा कैमरा राइडिंग के लिए।
इससे कहाँ है इसमें स्क्रीन?
हाँ स्क्रीन
इधर ही पे दिखता है,
हाँ ये रिकॉर्ड करता।
मतलब दूर तक का दिखता होगा साहब ना।
हाँ
और वो तो नॉर्मल में भी देख सकते हो ना।
नॉर्मल, हाँ वाइट शॉट्स है, बड़ा शॉट्स दिख रहा।
స్టార్ట్ అయిపోయాం. మళ్ళీ ఒక మంచి సన్ రైజ్. ఉదయాన్నే సన్ రైజ్ చూసి బండి తోలుతుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. నిజంగా ఒక కొత్త ఎనర్జీ మనలో వచ్చినట్టు ఉంటుంది. పెట్రోల్ కూడా కొట్టించేసుకున్నాం. ఇంకో మూడు వందల కిలోమీటర్లు ఏమో ఉంది prayagraj. మధ్యాహ్నం వన్ థర్టీ టూ లోపల వెళ్ళిపోతాం. హిందీ రాకపోయినా కొంచెం మేనేజ్ చేయగలగాలి నార్త్లో వరకు. ఎందుకంటే ఇక్కడ అందరూ హిందీనే మాట్లాడతారు, నైంటీ పర్సెంట్ ఇంగ్లీష్ చాలా తక్కువ మాట్లాడతారు. కాబట్టి మనీ కూడా ఇప్పుడు మనం పేమెంట్ చేసేటప్పుడు ఎంత అయిందని అడిగితే వాళ్ళు హిందీలోనే చెప్తారు. మనకి హిందీ ఎంతవరకు వచ్చు, తోడ ప్యాజ్ దాలో, ఇదరావు ఉదరావు, క్యా కుచ్ నై, ఈ పదాలు మట్టుకు మాట్లాడతాం. ఇక్కడ అలా కాదుగా, అందరూ ప్రతిదీ హిందీలో వల్ల మనకు కొంచెం అర్థం చేసు అర్థం చేసుకోగలుగుతాం. రిప్లై ఇవ్వడానికి టైం పడుతుంది మనకి. మనీ పరంగా వచ్చేసరికి ఏమవుతుందంటే చాసో లేకపోతే హజార్ ఇలాంటి పదాలు అయితే ఓకే మనం రికగ్నైజ్ చేయగలం. కానీ వాళ్ళు థర్టీ ఫైవ్ కానీ చాసో బీస్ అని ఇలాంటి చెప్పినప్పుడు మనకు అర్థం కాదు. అలాంటి టైంలో నేనేం చేస్తున్నానంటే గూగుల్లో సెర్చ్ చేసి అమౌంట్ చూసుకొని అప్పుడు పే చేస్తాను. కొంచెం టైం పట్టినా కూడా ఈ పని చేయటం బెటర్. ఎందుకంటే మనకు తెలియాలి, ఒకవేళ వాడు ఎక్కువ చెప్పినా కూడా మనం బేరం ఆడగలగాలి. ఆ టైంలో మనల్ని చాలా వరకు చూసి అర్థం చేసుకుంటారు, వీళ్ళు ఇక్కడ వాళ్ళు కాదు బయట వాళ్ళు, ఓ పది రూపాయలు ఎక్కువ చెప్తాం అనేసి. కాబట్టి మనం ఏం చేయాలి, ఆ అమౌంట్ చూసుకొని దానికి వర్తబుల్లా కాదని చూసుకొని కుదిరితే బేరం ఆడాలి, కుదరకపోతే ఇచ్చేసి వచ్చేయాలి. అంతకంటే ఏం చేయాలి. సన్ రైజ్ మటుకు అద్దరిపోయింది అసలు. ఎర్లీ మార్నింగ్ వ్యూ కూడా సూపర్ ఉంది. ఎదురుగా కొండలు, ఈ పక్క సన్ రైజ్, మంచి రోడ్డు, హైలైట్గా ఉంది అసలు చూడటానికి. అయిపోయాను రో.
కొంచెం మిస్ అయిపోయాను అనుకున్నా, తగులుంటే మటుకు పడిపోయేవాడిని. అస్సలు చూసుకోలేదు, సడన్గా వచ్చేసింది రోడ్డు మీదకి. పోయే కొద్దీ ఆవులు ఎక్కువ రోడ్డు మీద కనిపిస్తున్నాయి. అవి సడన్గా వచ్చేసరికి కంట్రోల్, హైవే కదా కొంచెం స్పీడ్ మీద ఉంది. prayagraj టూ థర్టీ ఫోర్ వెళ్ళిపోతాం, ఇంకొంచెం తొందరగానే వెళ్ళిపోయేటట్టున్నాం మనం. ప్రస్తుతానికి ఎయిటీ నైంటీలో తోలుతున్నా. వ్యూ మటుకు ఎక్సలెంట్గా ఉంది. ముందు హైలైట్ కొండలు, చాలా బాగుంది అసలు చూడటానికి. ఇక్కడ ఆవులతో పాటు లారీ డ్రైవర్లతో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే సడన్గా తిప్పేస్తున్నారు, సిగ్నల్ ఇట్లా, అది ప్రాబ్లం ఇక్కడ. కట్లు గట్టిగా కొట్టేస్తున్నారు, అది చూసుకొని తోలాలి. లారీలు ఉన్నప్పుడు మటుకు కొంచెం స్లో చేసుకొని పోవటం బెటర్. ఎందుకంటే టక్కన కట్టు కొట్టేస్తున్నారు, మనకి ఇబ్బంది అయిపోతుంది. టిఫిన్ తినడానికి ఆగాను. ఇక్కడ పోహా దొరికింది అదృష్టం కొద్దీ. వేడివేడిగా ఉంది, తినేస్తున్నా. టిఫిన్ తింటుంటే హైదరాబాద్ వాళ్ళు తగిలారు, లింగంపల్లి అంట వాళ్ళది. అడిగారు నన్ను, ఎక్కడి నుంచి వస్తున్నావు, ఒక్కడివే వస్తున్నావు అని. ఆ ఒక్కడనే వస్తున్నా అంటే, అసలు ఒక్కడివే ఎందుకు వస్తున్నావు, అసలు చాలా జాగ్రత్తగా ఉండు అని చెప్తున్నారు నాకు. వాళ్ళు కూడా ఫ్యామిలీతో వచ్చారు. చాలా మంచిగా మాట్లాడారు నాతో అయితే. పాపం అడిగి కనుక్కున్నారు, ఎక్కడి నుంచి ఎంత దూరం నుంచి వస్తున్నావు, కంటిన్యూస్గా తోలుతున్నావా, లేకపోతే నైట్లో ఎక్కడైనా స్టే చేస్తున్నావా, రెస్ట్ తీసుకుంటున్నావా అని. చాలా బాగా మాట్లాడారు. మనోళ్ళు చాలా మంది వచ్చారు. నేను పోతుంటే తెలంగాణ ఏపీ కార్లు బైక్లు ఎంతమంది కనిపించారంటే అంతమంది కనిపించారు నాకు. పాపం ఆమె ఆశ్చర్యపోయింది, ఒక్కడనే వస్తున్నానంటే ఎవరైనా ఫ్రెండ్ ఉంటే తీసుకురావచ్చుగా, లేకపోతే ఎవరైనా ఉంటే తీసుకురావచ్చుగా, ఒక్కడవే ఎందుకు వచ్చావు అనేసి అడుగుతుంది. prayagraj స్టార్ట్ అయినప్పటి నుంచి అసలు ఏ సిటీలోకి ఎంటర్ అవ్వాలన్నా ఇబ్బంది పడిపోతున్నాం. ఎందుకంటే లోపలికి వెళ్తే ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. ఏదో కార్లు వెహికల్స్ ఎక్కువైపోయినాయి. కొన్ని సిటీలు అయితే లోపలికి కూడా రానియట్లేదు. పోలీసులు బ్యారికేడ్లు పెట్టి అటు నుంచి అటే హైవే లాంగ్ రూట్ అంటే ఒక ఇరవై ముప్పై కిలోమీటర్లు ఎక్కువైనా పర్లేదు అటే పంపించేస్తున్నారు. ఎందుకంటే వన్స్ సిటీలోకి ఎంటర్ అయితే వాళ్ళకి ట్రాఫిక్ జాము క్లియర్ చేయడానికి రెండు మూడు గంటల పైన పడుతుంది. ఈ నెల రోజుల నుంచి అసలు ఎన్ని పోలీసులు మటుకు ఎంత కష్టపడుతున్నారంటే, ఎక్కడ చిన్న అసలు ఇన్ని కార్లు అయితే తొందరగా వెళ్ళాలని అందరూ రాంగ్ రూట్లు కొట్టడం, వన్ వే ఉంటే ఆపోజిట్గా వెళ్ళటం. మాకు కూడా ఇప్పుడు ట్రాఫిక్ జామ్ అయితే పోలీసులు వచ్చి క్లియర్ చేసేదాకా అవ్వాల. వాళ్ళు వన్ వేలో అడ్డం వచ్చేసారు. అసలు బ్రిడ్జ్ మీద ఆపోజిట్ పోయే వాళ్ళకి అడ్డం వచ్చేసారు. వాళ్ళు పోవట్లేదు, మమ్మల్ని పోనీయట్లేదు. జనరల్గా సిటీలో తిరిగే నార్మల్ పీపుల్ ప్లస్ కొత్తగా వచ్చే వాళ్ళకి బ్లాక్ అయిపోతుంది. ఇంకా ఎవరు కదలడానికి కూడా లేకుండా పోతుంది. పోలీసులు చాలా కష్టపడుతున్నారు అసలు ట్రాఫిక్ని క్లియర్ చేయడం.
వార్తల్లో చూస్తున్నాంగా ట్రాఫిక్ జాము రెండు వందల కిలోమీటర్లు, మూడు వందల కిలోమీటర్లు. మరి అన్ని వెహికల్స్ సిటీలోకి ఎంటర్ అయితే మరి ట్రాఫిక్ జామ్ కాకుండా ఏమవుద్ది? అందువల్లే అంతంత ట్రాఫిక్ జామ్‌లు. పోలీసులు కూడా బ్యారిగేట్లు పెట్టి ఆహ్, కొన్ని వెహికల్స్ పంపించిన తర్వాత మిగతాయి పంపిస్తున్నారు. ఆపేస్తున్నారు. Half an hour, one hour అలా ఆపేస్తున్నారు బ్యారిగేట్లు పెట్టి సిటీలో అయితే. ఎందుకంటే ముందు క్లియర్ కాకుండా ఎళ్లి పంపిస్తే అసలు ఇప్పటికీ తెగదనేది ఆ పని చేస్తున్నారు పోలీసులు. ముందు కనిపిస్తున్నారుగా ఆ బ్రో వాళ్ళు కూడా హైదరాబాద్ నుంచి వచ్చారు. వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ వచ్చినట్టున్నారు. హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నారు. లగేజ్ అంతా వెనక కట్టేసి ఒక డ్రైవ్ చేస్తున్నారు. నిజంగా ఫ్రెండ్స్ ఇద్దరు వస్తే మటుకు కొంచెం హెల్ప్‌ఫుల్‌గానే ఉంటుంది. నేను ఇప్పుడు సోలో రైడ్ కాబట్టి మొత్తం అప్ అండ్ డౌన్ మొత్తం నాకు రెండు వేల ఐదు వందలు వచ్చేటట్టుంది. నేనే తోలాల్సి వస్తుంది. కొంచెం ఇబ్బందే. ఇప్పుడు అదే ఫ్రెండ్స్ ఇద్దరు ఉన్నారనుకోండి, కాసేపు ము- ముందు అతను తోలితే కాసేపు వెనక అతను తోలుతాడు. కొంచెం ఫ్రీగా ఉంటుంది. మ్యాక్సిమం ఎక్కువ ట్రిప్లు ఫ్రెండ్స్తో వెళ్తాం బెటర్. నాకు సోలో రైడ్ ఇష్టం కాబట్టి నేను ఒక్కనే తిరుగుతుంటా. బాగా ప్లానింగ్తో వచ్చినట్టున్నారు బ్రో. మొత్తం సెటప్ చేసుకొని వెనకాల కట్టేసుకొని. నేను ఉన్న గ్లౌజులు మటుకు నేను ఉన్న గ్లౌజులు కూడా తెచ్చుకోవాలా. చలి పుడుతుందని అప్పటికప్పుడు కొనుక్కున్నా. కనీసం కనీసం రూమ్స్ కూడా బుక్ చేసుకోలేదు నేను. ఎక్కడ నైట్ అయిపోతే అక్కడ ఆగి చెక్ చేసుకుంటున్నా, ఎక్కడ రూమ్స్ దొరుకుతాయి, ఎక్కడ తక్కువలో దొరుకుతున్నాయి అని. జీరో ప్లానింగ్తో వెళ్ళిపోవటం, అది గూగుల్ మ్యాప్స్ పెట్టుకోవటం, వెళ్ళిపోవటం. మంచి ఘాట్ రోడ్ అసలు. రోడ్డు కూడా చూడడానికి ఎక్సలెంట్గా ఉంది. వ్యూ కూడా అసలు చుట్టూ చూడండి, పక్కన సిటీ కూడా చాలా గ్రీనరీగా చాలా బాగుంది. చాలా మంది ఆపి ఫోటోలు దిగుతున్నారు. మంచి మంచి లొకేషన్స్. వాళ్ళైతే చూడండి కొండకి మరీ ఫోటోలు దిగుతున్నారు. మంచి లొకేషన్స్. నాకు కుదరదు, ఎందుకంటే ఇప్పటికే అయిపోయింది. లో జనాలు ఎక్కువ ఉన్నారని అంటున్నారు కాబట్టి తొందరగా వెళ్తే గానీ తొందరగా సంగమ స్థానం తొందరగా అవ్వదు. అందుకనేసి నేను కొట్టేస్తున్నాను, ఆగట్లేదు. prayagraj కి ఇంకా సిక్స్టీ కిలోమీటర్స్ ఉన్నట్టుంది. ట్రాఫిక్ స్టార్ట్ అయిపోయింది ఇప్పటి నుంచి. అస్సలు క- బాగా ట్రాఫిక్ ఎక్కువైపోయింది. లారీలను ఆపేస్తున్నారు, బస్సులు రాంగ్ రూట్లో కూడా వెళ్దాం ట్రై చేస్తున్నారు జనాలు అయితే. నా పరిస్థితి చూడండి, ఎక్కడ సంద దొరికితే అక్కడ దూరి చేస్తున్నా బండిని. తప్పదు వెళ్ళాలి, ఎందుకంటే ఇంకా పోయే కొద్దీ ట్రాఫిక్ వస్తూనే ఉంటుంది అనుకుంటున్నా. వెళ్ళాలి, ఏ ఎటు కనిపిస్తే అటు, తప్పదు. లారీలు అయితే పూర్తిగా ఆపేసినట్టున్నారు, సైడ్కి ఆపేశారు లారీలన్నీ సైడ్ ఉంటున్నాయి. బస్సులు కార్లు నెమ్మదిగా పోతున్నాయి.
అసలు వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంది. మొత్తం రోడ్డు దిగి బయటకు వచ్చేసినాయి కార్లు మట్టికి. నేనైతే చెట్లని లేదు ఏం లేదు, దూర్చేస్తున్నా బండిని మటుకు. ఈ- మేమే పోలేకపోతుంటే ఆపోజిట్లో బండ్లు తెప్పించేస్తున్నారు వీళ్ళు.
बाय क्लोज करो, क्लोज।
నేనైతే డ్రైవ్ చేసేస్తున్నా. బైక్ ఒక అడ్వాంటేజ్ ఉంది, ఎందుకంటే కార్లు బస్సులు పట్టలేని ప్లేసుల్లో మనకు కొంచెం సందున్నా మనం వెళ్ళిపోవచ్చు. కొంచెం అడ్జస్ట్మెంట్ ఉన్నా లేకపోతే వాళ్ళని వాళ్ళని వీళ్ళని మిర్రల్ని అడ్జస్ట్ చేపించి కొంచెం స్థలం దొరికినా మనం వెళ్ళిపోవచ్చు ఈజీగా. జనాలు ఆల్రెడీ prayagraj కి నడవటం స్టార్ట్ చేశారు. ఇంకా యాభై కిలోమీటర్లు ఉందనుకుంటున్నా prayagraj కి. అప్పుడే వీళ్ళు నడవటం స్టార్ట్ చేసేసారు. ఎందుకంటే బస్సులు లోపలికి వెళ్ళడానికి ఇబ్బంది అయిపోతుంది, పోలీసులు ఆపేస్తున్నారు పెద్ద వెహికల్స్ని. కాబట్టి వాళ్ళకి కూడా ఇంకో దారి లేక నడవటం స్టార్ట్ చేసేసారు. అసలు ఎక్కడికక్కడ ట్రాఫిక్ బ్యారికేడ్లు పెట్టేశారు. బండి కాబట్టి తోలేస్తున్నా నేనైతే ఎటు పడితే అటు. కార్లు అయితే బాగా ఇబ్బంది పడుతున్నాయి, కార్లు బస్సులు ట్రాఫిక్కి. వీళ్ళు ఎప్పుడు వస్తారో తెలియదు.
ఇంకా prayagrajకి ఫార్టీ సిక్స్ కిలోమీటర్స్ అని చూపిస్తున్నారు. జనాలు చూడండి, నలభై ఆరు కిలోమీటర్ల నుంచి నడుస్తున్నారు చూడండి. వాళ్ళు వాళ్ళ ఓపికకి దండం పెట్టాలి. ఆ సంకల్పం ఉండాలి నిజంగానే, పోవాలి చేరుకోవాలి అని. ఇక్కడ పోలీసులు అయితే అసలు పెద్ద వెహికల్స్ అలో చేయట్లేదు. ఆ పక్క ఈ పక్క మొత్తం బ్లాక్ అయిపోయింది. బైక్స్ మటుకు వెళ్తున్నాయి, బైక్స్, ఆటోస్. ఆటోస్ ఎప్పుడైనా పర్మిషన్. అసలు నా పరిస్థితి చూడండి, అసలు నా పరిస్థితి చూడండి, ముందుకు వెళ్ళడానికి కూడా రూట్ లేక నేనేం చేస్తున్నాను, ఫుట్పాత్ ఉంటే ఫుట్పాత్ మీద ఎక్కించి బండి తోలుతున్నా నేను. మామూలుగా అక్కడ జనాలు నడుస్తున్నారు, కాలినడకలు వచ్చి వాళ్ళు. నేను నేనేం చేస్తున్నాను, దాని మీద తోలుతున్నా. ఏం చేస్తాం అసలు, పోవడానికి రూటే లేదు. అన్ని కార్లు బస్సులు అడ్డం పెట్టారు, బండి వెళ్ళడానికి కూడా అసలు వెళ్ళడానికి కూడా ఎక్కడా ప్లేస్ లేదు. ఆ పక్క బ్రిడ్జ్ మీద జామ్ అయిపోయింది, ఇక్కడ కింద జామ్ అయిపోయింది. అందరు ఇంకా ఫుట్పాత్ డివైడర్ అన్నీ ఎక్కించి తోలేస్తున్నాం. దీని మీద కూడా ట్రాఫిక్. ఇక్కడ పరిస్థితి అలా ఉంది. నడిచే వాళ్ళు దీని మీద పోతున్నారు, మేము దీని మీదే. అసలు కార్లు అయితే బ్లాక్ బ్లాక్లు అయిపోయినాయి. పరిస్థితి దారుణం. చిన్న చిన్న పిల్లలు అసలు అసలు జనాలు చూడండి, ముప్పై కిలోమీటర్ల దాకా ఉందనుకుంటా నడుచుకుంటానే పోతున్నారు. ఎండ ఎట్టుంది అసలు, ఎండ దారుణంగా ఉంది. అయినా కూడా అసలు పట్టించుకోకుండా నడుచుకుంటానే వెళ్ళిపోతున్నారు. ఇక్కడ చూడండి, పోలీసులు అసలు బ్లాక్ చేసేసారు, బ్యారికేడ్లు పెట్టేసి బండ్లు రానికుండా, మొత్తం అసలు పోనీకుండానే బ్లాక్ చేసేసారు. నేను ఎట పోవాలో ఏంటో. ఇక్కడ పోలీసులు ఉన్నట్టున్నారు, ఒకసారి కనుక్కుందాం. బాయ్ వెళ్ళొచ్చు అని చెప్పాడు పోలీస్ బాబాయ్, thanks. అక్కడ రోడ్ ఎంత ఖాళీ ఉంది, ఆడెందుకు బ్లాక్ చేసేసారైతే అంత ఖాళీ ఉంటే? ఇందువల్లగా అక్కడ బ్లాక్ చేసింది. ఉమ్. జనాలు చూడండి, ట్రాఫిక్ ఎంత జామ్ అయిందో, పోవడానికి కూడా లేదు అసలు.
భయ్యా తోడా సైడ్.
అబ్బా! ఎట్టకేలకు సాధించాం. prayagraj చేరుకున్నాం. కనిపిస్తుందిగా, అదిగో prayagraj ఎంట్రన్స్ అనుకుంటున్నా నేను. వచ్చేసాం. నాకైతే దగ్గరే చూపించేస్తుంది ఇంకా. సాధించేసాం. సూపర్ ఉంది అసలు. ఆ హ్యాపీనెస్సే వేరు అసలు. ఎక్కడ ట్రాఫిక్ జామ్ కాకుండా ఉంటే వెళ్ళిపోతాం. ఇంకేం జరిగినా ఆగేది లేదు, ఎంత ట్రాఫిక్ ఉన్నా ఆగేది లేదు. చూసేసాం ఇలాంటివి మనం. తోలుతామని నిరూపించుకున్నాం, తోలేస్తున్నాం కూడా. ఎక్కడెక్కడి నుంచో నడుస్తున్నారు చూడండి జనాలు. అన్నన్ని కిలోమీటర్లు ఎలా నడిచి వస్తున్నారు నాకు ఇప్పటికీ అర్థం కావట్లే. బండి మీద నాకే తోలడానికి చాలా ఇబ్బందిగా ఉంది. వాళ్ళైతే ఎలా వస్తున్నారు, పిల్లల్ని తీసుకొస్తున్నారు, పిల్లలు, పెద్దవాళ్ళు అంతంత దూరాల నుంచి వస్తున్నారు చూడండి. బండి తోలు తోలి చేయి చూడండి ఎంత ఎర్రగా అయిపోయిందో, చాలా నొప్పేస్తుంది. అంటే నార్మల్గా మన హైవే మీద తోలటం వేరు, ట్రాఫిక్ జామ్లో తోలటం వేరు. అసలు చాలా పెయిన్ వచ్చేస్తుంది. వచ్చేసాం, సిటీలోకి వచ్చేసాం మనం. ఇంకా ఎలా వెళ్ళాలని ఒకసారి మ్యాప్ చెక్ చేసుకుంటే సరిపోతుంది. సిటీలో చూడండి అసలు బ్యారిగేట్లు ఎలా పెట్టారో, పెద్ద వెహికల్స్ పోనీయకుండా అసలు బ్యారిగేట్లు మొత్తం ఓన్లీ కార్లు బైక్లే చూస్తున్నా నేనైతే సిటీలో, ఇంకే వెహికల్స్ చూడట్లేదు. సాధించాం, బండిలో prayagraj వచ్చేసాం, సాధించేసాం మనం అయితే. వర్త్ వర్మ వర్త్.
అమ్మ లక్ష్మి. ఓకే, మనం ఇటు కాదు పోవాల్సింది, మన రూట్ వేరు. బాబాయిని ఫాలో అయిపోద్దాం మనం. ఓకే, ఇటు ఇటు అలో చేసేటట్లేరు పెద్ద వెహికల్స్ని, మనల్ని ఏమన్నట్లు మనం కొట్టేద్దాం. బైక్ కాబట్టి మనల్ని పెద్ద విషయం కాదు, ఎవరు ఆపరు, నైంటీ పర్సెంట్ ఆపరు, లాగేస్తే అయిపోతుంది. సాధించేసాం మనం అయితే, ఎట్టకాలకు సాధించేసాం. ఏదో బ్రిడ్జ్ లాగుంది
వాడు దిక్కోవడం దిక్కోలేదు.
చూడటానికి, నైనీ బ్రిడ్జ్ లాగుంది ఇది, నైనీ బ్రిడ్జ్ అనుకుంటున్నాను. మరి జనాలు చూడండి, లగేజ్లు, బ్యాగులు, వాటర్ బాటిల్ పట్టుకుని ఎలా నడుస్తున్నారు అసలు. వాళ్ళ ఓపిక మెచ్చుకోవాలి, ఎంత కష్టమైనా పడే సాధించాలని. నిజంగా బాబాయ్ బండి ఆగిపోయినట్టుంది. వచ్చేసాం, నైనీ బ్రిడ్జ్ కూడా క్రాస్ చేసేస్తున్నాం. మన స్టే చేయడానికి ప్లేస్ ఎత్తుక్కోవాలి ఇప్పుడు. జనాలు ఓపికకి దండం పెట్టాలి. యమునా యమునా రివర్ అనుకుంటున్నా, యమునా రివర్ వచ్చేసాం వచ్చేసాం.